Vishwak Sen mass commercial సినిమాలు చేయగలడు, లవ్ స్టోరీస్ చేయగలడు, ప్రయోగాలు కూడా చేయగలడు. తన కెరీర్ లో రకరకాల సినిమాలతో ప్రయోగాలు చేస్తూ వస్తున్నాడు. అలాంటి విశ్వక్ సేన్ తన కెరీర్ స్టార్టింగ్ లోనే gaami కథకు ఓకే చెప్పాడు. కానీ ఈ సినిమా తెరపైకి వచ్చేందుకు దాదాపు 6 ఏళ్లు పట్టింది. ఆ 6 ఏళ్ల ప్రయాణం గురించి చిత్ర యూనిట్ ప్రమోషన్స్ లో చెబుతూనే వచ్చింది. టీజర్ ట్రైలర్ తో అందరినీ ఆకట్టుకున్న gaami థియేటర్ లో ఆడియన్స్ కు ఏ మేరకు ఆకట్టుకుందో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. gaami కథ విషయానికి వస్తే శంకర్ ఒక అఘోరా. ఈ పాత్రలోనే విశ్వక్ సేన్ నటించాడు. అతనికి ఒక విచిత్రమైన సమస్య ఉంటుంది. ఎవరి స్పర్శ తగిలినా కింద పడిపోయి చర్మం రంగు మారిపోయి విపరీతమైన నొప్పికి గురవుతాడు. అది నయమవ్వాలంటే హిమాలయాల్లో 36 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే పూసే మాలి పత్రాలు తెచ్చుకోవాలని ఒక సిద్ధుడు చెబుతాడు. ఆ పత్రాల కోసం శంకర్ బయలుదేరుతాడు. అతనితో పాటు జాహ్నవి అనే ఒక సైంటిస్ట్ కూడా బయలుదేరుతుంది. ఈ జాహ్నవి పాత్రలోనే చాందిని చౌదరి చేసింది. ఈ కథ ఇలా ఉండగా మరొక చోట ఒక యువకుడు నిర్బంధంలో ఉంటాడు. చిత్రవద అనుభవిస్తూ ఉంటాడు. బయటపడే ప్రయత్నాలు చేస్తుంటాడు కానీ విఫలమవుతుంటాడు. కట్ చేస్తే మరో చోట ఒక పల్లెటూరులో ఉమా అనే 13 ఏళ్ల అమ్మాయి, ఆమెని తన తల్లిలాగా దేవదాసిగా మార్చే ప్రయత్నం చేస్తుంటారు. ఆ అమ్మాయి కూడా అక్కడి నుంచి తప్పించుకోవాలనుకుంటుంది. అసలు ఈ మూడు కథలకి లింక్ ఏంటి? చివరికి ఈ మూడు కథలు ఒక చోట కలుస్తాయా? శంకర్ కి తన సమస్య నయమవుతుందా? ఈ ప్రశ్నలకి సమాధానమే gaami సినిమా. ఇక సినిమా అంటే పలానా ఫార్ములా ఫాలో అవ్వాలని రూల్ ఏమీ లేదు. కానీ cinema main target audience mind ని కదిలించగలగాలి, మనసుల్ని తాకాలి, ఆసక్తిగా ఆడియన్స్ ని కూర్చోబెట్టాలి. ఇలాంటి అంశాలే మనకు gaami సినిమాలో కనిపిస్తాయి. తెలుగు సినిమా అంతర్జాతీయ స్థాయి ప్రయోగాలు చేయడం కొత్తేమీ కాదు. అయితే అలాంటివి ఎంచుకున్నప్పుడు కేవలం టెక్నికల్ అంశాలకే కాకుండా కథ, కథనం, సన్నివేశ కల్పన, భావోద్వేగాలు లాంటి కీలకమైన విషయాలను మర్చిపోకూడదు. ఈ gaami టైటిల్, పోస్టర్, ట్రైలర్ తో ఆకట్టుకుంది. కానీ కంటెంట్ పరంగా హత్తుకోలేదని చెప్పాలి. సినిమా మొదలై అరగంటైనా తెర మీద జరుగుతున్న కథ ఏంటో అర్థం కాదు. మూడు విభిన్నమైన ట్రాకుల్లో వేరువేరు కథలు నడుస్తుంటాయి. అన్ని చోట్ల ఇన్ఫర్మేషన్ తప్ప ఎమోషన్ కానీ ఆసక్తికరమైన హుక్ పాయింట్ కానీ చెప్పకపోవడం వల్ల ఆడియన్స్ పేషెన్స్ టెస్ట్ చేసినట్లుంటుంది. ఇక ఈ సినిమాని కరోనాకి ముందే రాసుకున్న లాక్డౌన్ టైంలో దీన్ని మరింత సమర్థవంతంగా మలుచుకున్నారని చెప్పారు. అలా మలుచుకోవడంలో జర్మన్ వెబ్ సిరీస్ డార్క్ ని ఈ సినిమాకి ఇన్స్పిరేషన్ గా తీసుకున్నట్టుంది. అందులో ట్రైకెట్రా సింబల్ ని ఇందులో ఒక ట్రాక్ లో పెట్టారు. దాని అర్థమేంటో మాత్రం ఇక్కడ వివరించలేదు. అలాగే ఆ వెబ్ సిరీస్ లో కనిపించే నోవా పాత్ర తాలూకు అంబియన్స్ ని, ఐసోలేటెడ్ చాంబర్ గదుల్ని, అందులోని న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ని పోలిన ఒక టవర్ చిమినీని ఇందులో పెట్టి తెలుగు తెర మీద కొత్త వాతావరణాన్ని సమర్థవంతంగా చూపించాడు దర్శకుడు. అలాగే జైల్ సన్నివేశాల్లో టామ్ హ్యాంక్స్ నటించిన గ్రీన్ మైల్ లోని ఎలక్ట్రిక్యూషన్ చైర్ కాన్సెప్ట్ ని కూడా ఇందులో వాడుకున్నాడు. అలా రకరకాల చిత్రాలు, వెబ్ సిరీస్లోని కాన్సెప్ట్స్ ని ఇక్కడ అనుకున్న కథనానికి వాడుకోవడం వల్ల కొత్త అంబియన్స్ ని అయితే క్రియేట్ చేశారు. కానీ కథనం కానీ, ఎంచుకున్న క్లైమాక్స్ కానీ ఇంటర్వెల్ ముందే ఫలానా సినిమా ఇన్స్పిరేషన్ అయి ఉంటుంది అని అనిపించడం, చివరికి అదే అవ్వడం వల్ల ప్రేక్షకులు పెదవి విరిచే పరిస్థితి. ఇక ఈ gaami సినిమా మొత్తాన్ని ఎక్కడ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారో ఆ సినిమా టైటిల్ చెప్తే ఆడియన్స్ ని gaami సినిమా చూసే ఇంట్రెస్ట్ ని చంపేసినట్టు అవుతుంది కాబట్టి నేను ఆ విషయాన్ని చెప్పట్లేదు. అయినా ఈ తరహా ప్లాట్ పాయింట్ బంధం రేగడ్లా అనిపిస్తుంది. బహుశా అది కూడా కొంత ఇన్స్పిరేషన్ అయి ఉండొచ్చు. పై సినిమాలు సిరీస్లు ఏవి చూడని వాళ్ళకేమో గానీ చూసిన వాళ్ళకి మాత్రం ఈ గామిలో కొత్తదనం ఏది కనబడదు. ఈ రకంగా సినిమా తీయాలన్న ఆలోచన బానే ఉన్నా ఆచరణలో మాత్రం వీగిపోయింది. మరింత బలమైన కథతో, కథనంతో, ట్విస్టులతో నడుపుంటే సరికొత్త కల్ట్ చిత్రం అయి ఉండేది. ఇక చివరాఖర్లో 20 నిమిషాల్లో చెప్పే కథ కోసం 2 గంటల సేపు ఒకదాంతో ఒకటి సంబంధం లేకుండా ముక్కలు ముక్కలుగా పేర్చిన సీన్లన్నీ చూస్తూ కూర్చోవాలంటే తలకు మించిన భారమే. ప్రేక్షకుడికి సినిమా మొదలైన పావు గంటలోపు ఆసక్తికరమైన కొత్త హుక్ పాయింట్ దొరక్కపోతే రెస్ట్లెస్ అవుతున్న కాలం ఇది. ఫలానా అవసరంతో హిమాలయాలకెళ్ళి ఫలానా పువ్వో ఆకో తేవడం అనేది జగదేక వీరుడు అతిలోక సుందరి కాలం నాటి పాయింట్. దాన్ని హుక్ పాయింట్ అనుకోమంటే మాత్రం ఇక చేయగలిగిందేమీ లేదు. టెక్నికల్ గా చూసుకుంటే ఓవరాల్ గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకి ఎంచుకున్న డార్క్ నెరేషన్ కి చాలా బాగుంది. ఇక ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ని కూడా పైన చెప్పిన వెబ్ సిరీస్ లో నుంచి కాపీ కొట్టేశారు. కెమెరా, గ్రాఫిక్స్ అన్ని బాగున్నాయి. ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్ గా ఉంటే బాగుంది అనిపించింది. ఇక డ్యూరేషన్ ఈ సినిమాలో నార్మలే అయినా కథలో ఎమోషన్ అందక చాలా స్లోగా నడుస్తున్న ఫీల్ వస్తుంది. ఇక vishwak sen తన పాత్రకు బాగానే చేశాడు. ఎక్కువ వైవిధ్యం చూపించడానికి ఏం లేదు కానీ డిజైన్ చేసిన క్యారెక్టర్ లో సీరియస్ గా కనిపిస్తూ ఒకే డైమెన్షన్ తో ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అతని కష్టాన్ని, ప్రయత్నాన్ని మాత్రం మెచ్చుకోవాలి. ఇక చాందిని చౌదరి పాత్ర దేనికో అర్థం కాదు. ఏదో ఒక ఫిమేల్ క్యారెక్టర్ ఉండాలి కాబట్టి పెట్టినట్టుంది. ఇక దేవదాసి పాత్రలో అభినయ బాగానే ఉంది. ఉమగా చేసిన బాలనటి హారికని మెచ్చుకోవాల్సిందే. ఇక మిగిలిన యాక్టర్స్ అంతా కొత్త మొహాలే అయినా పాత్రలకి సరిపోయారు. ఎంత చేయాలో అంత చేశారు. రొటీన్ సినిమా కాకుండా ఏదైనా వెరైటీగా చూద్దామనుకునే వారికి లాగులు అవి పట్టించుకోకుండా మనసుకి హత్తుకోకపోయినా ఓపిగ్గా చివరి దాకా కూర్చోగలిగే ప్రేక్షకులకి తప్ప సామాన్యులకి ఈ సినిమాని అప్రిషియేట్ చేయడం చాలా కష్టమనే చెప్పాలి. వ్యక్తిగత వినోదాన్ని పక్కన పెట్టి పెద్ద మనసుతో కొత్త ప్రయోగాత్మక ప్రయత్నాన్ని ఎంకరేజ్ చేయదలుచుకుంటే ఈ సినిమాని మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. మరి మీరు gaami సినిమాని ఆల్రెడీ చూసుంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.